డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో టీడ్కో చైర్మన్ వేములపాటి అజయ్, టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, జనసేన నేత గునుకుల కిషోర్ తదితరులతో కలిసి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. మంగళవారం నగరంలోని స్థానిక కోమతి నగర్ నందుగల జనసేన కార్యాలయంలో జరిగిన వేడుకలకు విజయభాస్కర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులతో కలిసి కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జరిగిన రక్తదాన శిబిరంలో విజయభాస్కర్ రెడ్డి పాల్గొని రక్తదాతలను అభినందించారు. నేటి యువతకు పవన్ కళ్యాణ్ దిక్సూచిగా నిలుస్తున్నారని, సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందారన్నారు. కూటమి ప్రభుత్వ ఏర్పాటులో పవన్ కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు.
ముందుగా జనసేనాని మరియు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జన్మదిన సందర్భంగా మన జిల్లా నాయకులు అజయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ బ్యాంక్ డొనేషన్ కార్యక్రమం, నిన్న మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు జన్మదిన సందర్భంగా మన ఇద్దరిని రూరల్ నియోజకవర్గం, సిటీ నియోజకవర్గం నుంచి కూటమి ప్రభుత్వం ఉన్న మా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఏకంగా ఉండాలని తెలియజేసుకుంటూ, ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వానికి అన్ని విధాల అండదండగా ఉంటున్న పవన్ కళ్యాణ్ గారి జన్మదినం రోజున మమ్మల్ని అందరినీ పిలిచి దీంట్లో మమ్మల్ని పార్టిసిపేట్ చేసినందుకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, nellore జిల్లా జనసేన పార్టీకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సిటీ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఆద్యుడు ఆయనే. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని బలవంతంగా గట్టిగా పటిష్టంగా నడిపించేందుకు బీజేపీతో తెలుగుదేశంతో మధ్యలో ఉంటూ ఒక మెయిన్ కీ రోల్ పోషిస్తూ ఆయన నడిపిస్తున్న పద్ధతి, అదేవిధంగా ఆయన యువతకి ఆయన ఇచ్చే మెసేజ్, మహిళలకి ఆయన ఇచ్చే మెసేజ్, ఇటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎక్కడన్నా ఏదైనా ఇబ్బంది జరుగుతుంటే ఒక ఇన్సిడెంట్ మీద అక్కడ ఆయన ఆ రోజు ప్రత్యక్షమయ్యి దాన్ని క్వశ్చన్ చేస్తూ ఇటు ప్రతిపక్షంలో ఉన్న అన్ని విధాల గవర్నమెంట్కి ప్రతిపక్షంలో ఉండాలి చేయాల్సిన వ్యక్తులకు కూడా కాకుండా మిత్రపక్షంలో ఉంటూ కూడా కూటమిలో ఉంటూ కూడా మన సైడ్ కావచ్చు అవతల సైడ్ కావచ్చు ఉండే పొరపాటును ఎత్తి చూపిస్తూ అందరినీ కూడా ఒక మంచి దారిలో నడిపించేదానికి ప్రయత్నిస్తున్న ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ జన్మదినం ఇంకా మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జనసేన జిల్లా nellore జిల్లా నాయకులకు, అజయ్ గారికి, అట్నే రూరల్ గిరిరెడ్డి గారికి, మల్లికార్జున యాదవ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, జాఫర్ గారికి, అధ్యక్షులందరికీ కూడా, నా నాయకులందరికీ కూడా నేను thanks చెప్పుకుంటూ ఇంకెన్నో మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని ముఖ్యంగా కోరుకుంటూ సిటీ నియోజకవర్గం తరఫున thanks తెలియజేస్తున్నాను.